జంగారెడ్డిగూడెం తన క్యాంపు కార్యాలయంలో చింతలపూడి నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఎలిజా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికార పార్టీలో కొంతమంది పెత్తందారుల వలన పార్టీ నుండి బయటకు రావాల్సి వచ్చిందని అన్నారు. అదే పెత్తందారుల వలన ఆ పార్టీలో నాయకులు రాజీనామాలు సిద్ధంగా ఉన్నారన్నారు. నియోజకవర్గంపై నాకు పూర్తి అవగాహన ఉందని, నియోజకవర్గ ప్రజలు తప్పకుండా నన్ను ఆదరిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న మరి కాంగ్రెస్ పార్టీ నూట పద్నాలుగు మంది అసెంబ్లీ స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా చింతలపూడి నియోజకవర్గానికి మరి నన్ను ఎంపిక చేసి నా పేరుని ప్రకటించడం జరిగింది. దీనికి ముందుగా మరి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో మరి శ్రీమతి వైఎస్ షర్మిల గారి యొక్క ఆధ్వర్యంలో పార్టీలో చేరటం జరిగింది. మరి ఆవిడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. నా పేరుని ఎంపిక చేసి చింతలపూడి నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ప్రకటించినందుకు గాను ముందుగా మరి మా అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా జాతీయ అధ్యక్షులు శ్రీ ఖర్గే గారికి, అలాగే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగే మా రాష్ట్ర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర సెలక్షన్ కమిటీ వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా అభ్యర్థిత్వాన్ని మరి అంగీకరించి మరి నన్ను ఇక్కడ పోటీ చేయమని చెప్పారు. ఈ రోజు నుంచి నేను మరి కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయానికి మరి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరికీ కూడా మనవేంటంటే, ఈ రోజున దేశంలో నెలకొనున్నటువంటి రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులను బట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
చాలామంది ఏంటంటే అవి మతపరమైనటువంటి అంశాలను తీసుకుని లేదా కులాల వారీగా విడిపోయి రాజకీయాలు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే నాకు లౌకికవాద పార్టీగా నాకు కనపడింది. కాంగ్రెస్ పార్టీతో పాటు వామపక్షాలు కూడా మరి లౌకికవాదంతో ఉంటారు. మరి మిగిలిన పార్టీల్లో నాకు ఆ యొక్క లౌకికవాదాన్ని కానీ లేదా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని రాజ్యాంగ స్ఫూర్తిని గౌరవించే పరిస్థితి కనపడటం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో మన దేశ సమగ్రతను కాపాడటానికి, మన దేశంలో ఉన్నటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం రాజ్యాంగంగా అమలవ్వటానికి, ఆ రాజ్యాంగ పరిరక్షణకి, భారత జాతి సంరక్షణకి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని నేను భావించి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తా ఉన్నాను. మరి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి భావాలు కలిగి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని అర్థం చేసుకుని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా, మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తమ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజలందరికీ కూడా మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను.
ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.